మిత్రులకు, మీడియా మిత్రులకు, ఫోటోగ్రాఫర్స్కు, నాతో పాటు ప్రెస్ మీటింగ్లో పాల్గొన్న అవుతూ బారేస్తారు Bjp వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా, నువ్వు అనేది తప్పులేదు. నా మీద కూడా ఇవాళ ఉదయం నుంచి అదే మోగుతాను. నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు. ఈ పార్టీని కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా. ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు. క్లియర్గా చెప్తున్నాం, టీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని, బీఆర్ఎస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చేందుకే ముందడబడి పనిచేస్తా. కార్యకర్తలకు ఈ కష్టకాలం నేను ఎన్నో చూశాను ప్రతిపక్షంగా, చాలామంది ప్రతిపక్ష ముఖ్యమంత్రులను కూడా చూశాను, చాలామందిని ఎదుర్కొన్నాను. నన్ను రాజశేఖర రెడ్డి ఎంత ఇబ్బంది పెట్టిందో మీకు తెలియదా? నా వర్ధన్నపేటను నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తా అన్నాడు, నీకెక్కడ నిలబడకుండా చేస్తా అన్నాడు. పోతామే అనుకున్నా, నేను పోలే. ఎంపీగా ఉన్నప్పుడు నన్ను గుంజే ప్రయత్నం చేసిండు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు గుంజే ప్రయత్నం చేసిండు, నేను పోలే. మళ్ళీ నేను పాలకుర్తి ప్రజలు నన్ను గెలిపించాను మూడు సార్లు. ఎన్ని ఇబ్బందులు వాళ్ళు పోర్ట్ చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రం కానీ కేంద్రం కానీ పోయే ముచ్చట్లేదు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ఉండి కార్యకర్తకు అండదండలు ఉంటారు.
అదొకటి సార్, ఈ ఫోన్ ట్యాపింగ్లో పర్వతగిరిలో వార్ రూమ్ పెట్టారు, ఫోన్ ట్యాపింగ్ అంతా మీరే చేయించారని కూడా ఒక ఈ మధ్య వార్త.
ఆయన ఎవ్వరో తెలియదు, ఆయన ముఖం కూడా తెలియదు. ఆయన మా ఊరు ఆడబిడ్డ కొడుకట, వాళ్ళ అమ్మ ఎరికే, ఆయన గురించే తెలియదు. ఆ ఫోన్ ట్యాపింగ్ నాకు తెలియదు కూడా తెలియదు. కావాలని నాకు నిన్న మొన్న కూడా తెలిసింది. ఆయన ఫోర్స్ చేసి నా పేరు ఇరికేయాలనే ప్రయత్నం చేస్తాను. ఆయన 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 నాకు ఆయన చెప్పిండట వాళ్ళకు, నాకు ఆయన ముఖం తెలియదు, ఆయన ఊరు మా ఊరు మా అమ్మమ్మ ఊరు పర్వతగిరి అంతే తప్ప నాకేం సంబంధం లేదని ఆయన క్లియర్గా చెప్పిండట. కావాలని ఫోర్స్ చేస్తున్నారట నా పేరు పెట్టాలని. దేనికైనా ఎదుర్కొందానికి సిద్ధంగా ఉన్నా. నేను వాస్తవంగానే చెప్తున్నా కదా, నేను దాంట్లో నాకు ఏ సంబంధం కూడా లేదు.
మీ బంధువే అంటున్నారు కదా సార్.
బంధువు కాదు, మా ఊరు. మా బంధువు అయితే నీకు తెలియదా? మా ఊర్లే మా బంధువులంతా ఎక్కువ మేచరాజపల్లిలో ఉంటారు, కళ్ళల్లో ఉంటారు. మేము పర్వతగిరికి మేషినోళ్ళ సంబంధం మాకు. మాకు పర్వతగిరిలో పెద్ద బంధువులు ఏం లేరు, అంతా మా కులపోళ్ళు ఉన్నారు. నాన్న ఇల్లుటం వచ్చిండు ఇక్కడికి.
వార్ రూమ్ పెట్టింది కరెక్టే సార్? వార్ రూమ్ పెట్టింది కరెక్టే.
అది నాకు కూడా తెలియదు, అది నాకు కూడా తెలియదు. ఉన్న ప్రామిస్ చెప్తాం, మాకు సంబంధం లేదు. ఆయన ఆయన నాకు ఆయన ఇంతవరకు నాకు పరిచయం కూడా లేదు.